RC న్యూస్కి స్వాగతం. రామాయంపేటలో లక్ష విలువ చేసే అక్రమ మద్యం పట్టివేత. గ్రామ పంచాయతీ ఎన్నికలలో అక్రమ మద్యం ఏరులై పారుతుంది. మెదక్ జిల్లాలోని రామాయంపేట మండలంలో పంచాయతీ సర్పంచ్ అభ్యర్థులు, వార్డు సభ్యుల అభ్యర్థులు తమ గెలుపు కోసం నానా రకాల తంటాలు పడుతున్నారు. అందులో భాగంగా రామాయంపేట పట్టణంలోని దౌలతాబాద్ క్రాస్ రోడ్డు వద్ద ఒక మారుతి వ్యాన్లో సుమారు 10 కాటన్ల రాయల్ స్టాగ్ కంపెనీ చెందిన అక్రమ మద్యాన్ని తీసుకెళ్తుండగా పోలీసులు పట్టుకున్నారు. అన్ని కాటన్లలో కలిపి మొత్తం 480 క్వార్టర్ సీసాలు ఉన్నాయి. దీని విలువ సుమారు లక్ష రూపాయల వరకు ఉంటుందని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల వ్యయ పరిశీలకుడు జుల్ఫీకర్ అలీ మాట్లాడుతూ అక్రమ మద్యం తరలిస్తే కేసులు నమోదు చేయడమే కాక కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. రామాయంపేట పట్టణంలోని అమృత బారు నుండి ఈ మద్యం కాటన్లో తరలి వెళ్తున్నట్లు ఆయన తెలిపారు. బార్ యజమానులు కానీ, వైన్ షాపు నిర్వాహకులు కానీ ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా పెద్ద మొత్తంలో మద్యం విక్రయిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఓటర్లను ప్రలోభాలకు గురి చేసే విధంగా ఎవరైనా మద్యం పంపిణీ చేసినా, డబ్బులు పంపిణీ చేసినా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నిబంధనలకు విరుద్ధంగా పెద్ద మొత్తంలో మద్యం విక్రయించిన అమృత బార్పై ఎన్నికల నిబంధనల మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Ramayampet tahsildar Rajani Kumari, Ramayampet SI Balaraju, deputy tahsildar Naveen Kumar, SI Krishna, revenue inspector Mohammed Ghouse తదితరులు పాల్గొన్నారు. అయితే ఈ మద్యం నిజాంపేట మండలం చల్మెడ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఒక వ్యక్తికి ఈ మద్యం సరఫరా చేస్తున్నట్లు తెలిసింది.
ఏ బాబు, ఆ రోడ్ మీద పక్కకు రా, రోడ్ మీద పక్కకు రండి ఇటు.
మేడం వచ్చేసారు మేడం.
ఇది ఇక్కడ వైన్స్ కాదు,
అది ఇక్కడికి వెళ్ళి వస్తుంది. కొంచెం ఓపెన్ చేసి ఇట్లా మొత్తం ఓపెన్ చేసి వీళ్ళందరూ నిలబడి
మేడం మేడం
రండి మేడం, రండి ఎస్ఐ గారు, మీరు రండి. ఏ బాబు నువ్వురా.
కాటన్లు పడాలి, కాటన్లు.
కొంచెం ఇట్లా క్రాస్ చేయి, కనిపించేటట్టు క్రాస్.
ఆ వెహికల్
ఎన్ని టోటల్ ఎంత?
లేవా? వెహికల్ లేవు కదా.
ఎంత ఎంఎల్ ఇది?
Royal Stag.
కాదు కాదు, ఎంత ML?
Quarter quarter quarter.
250 ml, 250 ml, 180, 180.
180 ml into 10 box, ఒక బాక్స్లో 40. మీరు చేయండి సార్ ఎఫ్ఐఆర్.
నన్ను చేయమంటున్నాడు సార్, నేను చేస్తలేదు.
ఎఫ్ఐఆర్ చేసి అది క్లోజ్ చేయండి.
మీరు ఇటు రండి ముగ్గురు. ఇక్కడ బండ్లు ఆపుర్రి. అందరు ఇటే డైవర్ట్ అయితే ఆ బండ్లు కూడా వెళ్తాయి. ఏమైనా ఉంటే ఇక్కడ ఉండరు. ఏమైనా బండ్లు ఉంటే పక్కకు ఆపిచ్చి చూడు.
ఏ యూనిఫామ్ ఉన్నారు సార్. సార్
ఏ బాబు, ఆ రోడ్ మీద పక్కకు రా, రోడ్ మీద పక్కకు రండి ఇటు.
మేడం వచ్చేసారు మేడం.
ఆయన చేద్దాం సార్.
ఇద్దరు.
ఎక్సైజ్.